హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను మీ ఆర్గానిక్ గార్డెనర్ Hema అండి. ఈరోజు మనం వీడియోలో ఏం నేర్చుకుంటాం అంటే compost తయారు చేయటం ఎలా. ఎందుకంటే ఇప్పుడు వేసవికాలం కదండి, వేసవికాలంలో compost అనేది చాలా త్వరగా తయారవుతుంది. నెక్స్ట్ మనం మొక్కలు అవన్నీ జూన్లో కదండి వేసేది. ఇప్పుడు మనం compost తయారు చేసుకుని అప్పుడు తయారు చేసుకుని compost అప్పుడు మొక్కలు ఇస్తే మొక్కలు బాగా బలంగా పెరుగుతాయండి. ఫస్ట్ మనం compost తయారు చేయడానికి ఏం కావాలో తెలుసుకుందాం అండి. ఫస్ట్ మన దగ్గర ఎర్రమట్టి ఉంటే ఎర్రమట్టి, నల్లమట్టి ఉంటే నల్లమట్టి, లేదా మనం కుండీల్లో తీసేసినప్పుడు ఉంటుంది కదా మట్టి, ఆ మట్టి అయినా పర్లేదండి, మట్టి కావాలండి. నెక్స్ట్ ఏమో వాటర్ అండి. నెక్స్ట్ ఏమో పుల్లటి మజ్జిగ అండి. అంటే పుల్లటి మజ్జిగ వేయడం వల్ల త్వరగా బ్యాక్టీరియాస్ పెరిగి త్వరగా compost అవడానికి బాగా ఉపయోగపడుతుందండి మనకు పుల్లటి మజ్జిగ వచ్చేసరికి. నెక్స్ట్ ఏంటంటే అండి ఆవు ఎరువు అండి. ఆవు ఎరువైనా పర్లా, ఆవు పేడైనా పర్లా, ఆవు పేడ నీళ్ళైనా సరే పర్లా, ఏదైనా పర్లేదండి. ఇంకా నెక్స్ట్ మనకు కావాల్సింది తడి చెత్త, ఎండు చెత్త. తడి చెత్త అంటే మనకు ఫ్రెష్గా గ్రీన్ కలర్లో ఉన్నాయండి. మన కూరగాయలు వేస్ట్, కిచెన్ వేస్టేజ్ అవ్వచ్చు, చెట్ల యొక్క కొమ్మలు ఏ అయినా అవ్వచ్చండి. గ్రీన్ కలర్ నుండి వేస్టేజ్ ఏదైనా తడి చెత్త అండి. నెక్స్ట్ కావాల్సింది ఎండు చెత్త. మన ఎండిన ఆకులు అవన్నీ కదండి, మన గార్డెన్లో వాటిలో క్లీన్ చేసుకుంటాం కదండి. క్లీన్ చేసినప్పుడు వస్తుంది కదండి, ఆ చెత్త కూడా మనం compost తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. అసలు మన గార్డెన్లో వచ్చి దేన్ని మనం వేస్ట్ చేయవసరం లేదండి. ఫస్ట్ మనం ఏం చేద్దామండి, ఫస్ట్ ఎండు చెత్త వేసేసుకుందాం. ఇప్పుడు తడి చెత్త వేసాం కదండి, ఇప్పుడు తడి చెత్త వేస్తామండి. ఎండు చెత్త వేసాం కదా, ఇది నా కిచెన్లో వచ్చిన వేస్టేజ్ అండి. ఇంట్లో ఫ్రూట్స్ అవి తెచ్చుకుంటాం కదండి, అవి తెచ్చుకున్నప్పుడు వేస్టేజ్ వస్తుంది కదండి. ఆ వేస్టేజ్ దీంట్లో కవర్స్ లాంటివి అన్నట్టు తీసేసండి. పేపర్స్ లాంటివి అయితే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇది కూడా మా ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్టేజ్ అండి. నేను ఏది పారేనండి, అన్నీ అలా దాచి ఉంచుతాను. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి మనకు వచ్చిన వేస్టేజ్ అంతా. ఏదైనా పర్లేదండి, మనకు వచ్చిన వేస్టేజ్ ఏదైనా సరే పర్లేదు. మనకు వచ్చిన వేస్టేజ్ మొత్తాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నామండి. ఇది అయిపోయింది కదా, వేసాం కదండి. నెక్స్ట్ ఏం చేయాలంటే కొంచెం మట్టి అండి, కొంచెం మట్టి వేసేస్తాం ఇలా. మట్టి వేసుకున్న తర్వాత కొంచెం ఆవేరు వేసుకున్నాం. ఇదిగోనండి, ఆవేరు అంటే ఇలా ఉంటుంది. కొంచెం ఆవేరు కూడా వేసేసుకున్నామండి. నెక్స్ట్ కొంచెం మజ్జిగ అండి, మన పుల్ల మజ్జిగ చెప్పాను కదండి, కొంచెం పుల్ల మజ్జిగ. పుల్ల మజ్జిగ అయిన తర్వాత మళ్ళీ మనం ఎండు చెత్త వేసుకుందామండి.
ఈ మొన్న మా పాప వాళ్ళ స్కూల్లో ఒక వేప చెట్టు ఉంటుందండి. దాంట్లో వాళ్ళు ఇప్పుడు చెట్లు బాగా ఆకులు రాలుస్తాయి కదండి, వాళ్ళు క్లీన్ చేస్తూ ఉంటే అడిగితే ఇదిగోండి పెద్ద సంచులు ఇచ్చారు. ఇంకా కావాలంటే ఇస్తామన్నారు. మీకు కూడా ఎవరన్నా దగ్గరలో అలా ఉంటే అడగండి, ఎవరైనా ఇస్తారండి, ఏమనుకోరు. మనం మన గార్డెన్ కోసం ఒకళ్ళు అడగడంలో తప్పేం లేదండి, మన మొక్కలకి పోషకాలు ఇవ్వటం కోసమే కదండి. ఇంకా పడుతుందండి, ఇంకా వేస్తున్నాను, ఇంకా వస్తుంది, ఇంకా వేద్దాము. ఇప్పుడు ఎండు చెత్త అయిపోయింది కానీ ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ లేయర్ కింద తడి చెత్త వేసుకోవాలండి. ఇది కూడా మా ఇంట్లో నాకు వచ్చిన కిచెన్ వేస్టేజ్ అండి. చెప్పాను కదండి, పూలు కానీ దేవుడికి పెట్టిన పువ్వులు అవన్నీ ఉంటాయి కదండి, మన చెట్టుకు వచ్చినాయి ఏదైనా అండి, కార్డ్బోర్డ్ పేపర్స్ ఏదైనా అండి, క్యారీ బ్యాగ్స్ లాంటివి వేయకండి అవి, ఎందుకంటే అవి సాయిల్లో మిక్స్ అవ్వవు. ఓకే, ఇది వేసాను. నెక్స్ట్ మొన్న కిచెన్ గార్డెన్ క్లీన్ చేసామండి. క్లీన్ చేసినప్పుడు చాలా వచ్చినాయి. ఇదిగోండి చూస్తున్నారు, ఇది మా పొద్దున మేము ఫామ్ క్లీన్ చేసామండి. పిచ్చి మొక్కలు అవి వస్తూ ఉంటాయి కదండి, అవన్నీ పీకేసాము. వాటిని నీటిని పారేయకుండా జాగ్రత్త చేసి ఉంచానండి. compost ఏదో తయారు చేద్దామండి. ఇప్పుడు ఇంకొక లేయర్ ఏమో ఇలా పచ్చి చెత్త వేసానండి. మొత్తం ఇలా తిప్పేసేయండి అడుగుతల్లా గట్టిగా. మ్యాక్సిమం ఎంత పడితే అంత వేసుకోవచ్చండి. ఇప్పుడు పొడి చెత్త వేసాం కదండి, తడి చెత్త వేసాం కదండి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇంకొక లేయర్ ఇసుక వేయాలండి. ఇలా ఇసుక వేసుకున్నాం కదండి. ఇలా ఇసుక వేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకొక లేయర్ ఆవేరు వేసుకుంటున్నానండి. ఇంకొంచెం మళ్ళీ ఆవేరు ఇచ్చానండి. ఆవేరు వేసిన తర్వాత మళ్ళీ పుల్లటి మజ్జిగ అండి. ఇలా పుల్లటి మజ్జిగ అయిన తర్వాత ఏం చేయాలంటే కొంచెం వాటర్ కూడా స్ప్రింకిల్ చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ స్ప్రింకిల్ చేసుకున్నాం కదా, చేసిన మళ్ళీ మొత్తం పై లేయర్ మొత్తం ఇసుకతో కప్పేయాలండి. లేకపోతే సన్న పురుగు లాంటివి వచ్చి వాసన వచ్చి మొత్తం చండాలం చండాలంగా ఉంటుందండి. ఇప్పుడు పైన మనం ఏం చేద్దామంటే అది మొత్తం ఇసుకతో కప్పేద్దామండి ఒక లేయరు. ఇదిగోండి మళ్ళీ వేస్తున్నాను.
మొత్తం ఇలా కప్పేసేయండి, మొత్తం ఇసుకే ఉందండి. పైకి ఏమి చెత్త ఏం కనిపించలేదు. మొత్తం ఇలా మొత్తం కప్పేసేయాలండి, ఇసుకే కనిపించాలి, మనకి చెత్త ఏం కనిపించకూడదు. అప్పుడే త్వరగా compost అవుతుంది. ఇంకొంచెం మట్టి ఇప్పుడు వేసేసుకున్నాం కదండి. ఫస్ట్ ఏమో ఎండు చెత్త వేసుకున్నామండి, తర్వాత ఏమో తడి చెత్త వేసుకున్నాం, తర్వాత ఏమో పుల్లటి మజ్జిగ అండి, తర్వాత ఏమో ఇసుక, తర్వాత ఏమో ఆబెరు, తర్వాత ఇంకో ఇలా లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం తడి ఉంటే త్వరగా compost అవుతుంది. కొంచెం ఎక్కువ వాటర్ పోస్తున్నానండి, ఎందుకంటే మామూలుగా అయితే కంపోస్ట్ని షేడ్ ఏరియాలో పెట్టాలండి. కానీ మనం తయారు చేసేది ఫామ్లో కదండి, ఇక్కడ మొత్తం ఎండ అది బాగా వస్తుందండి. ఇంకోండి ఇప్పుడు కూడా నేను వీడియో ఎండగా ఉందండి బాగా. అయినా ఇప్పుడు కాకపోతే మార్నింగ్ టైం కుదరట్లేదండి, ఈవినింగ్ కుదరట్లేదు. అందుకే కంపల్సరీ ఇప్పుడు ఎండలోనే వీడియో తీయాల్సి వస్తుంది. నేను ఇలా మామూలుగా ఫుల్గా వాటర్లో ఉంది, మొత్తం వాటర్ పోసే మనం ఎలా అయినా అడుగుని బజ్జాలు పెట్టుకుంటాం కదండి. ఒకవేళ ఎక్సెస్ ఆఫ్ వాటర్ ఏమన్నా ఉన్నా మొత్తం కింద నుంచి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను ఎంత వాటర్ పోసినా అండి మళ్ళీ ఇంకొక 1 అవర్కి మొత్తం ఆరిపోద్దండి. అందుకని ఇలా ఆరిపోకుండా ఇలా ఎండలో షేడ్లో పెట్టిన వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదండి, లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటే చాలు, ఏముండదు. కానీ నాలా ఇలా ఎండలో చేసుకునే వాళ్ళు మాత్రం అండి ఇలా లేయర్స్ బై లేయర్స్ వేసుకున్న తర్వాత దీనిపైన ఒక గోను సంచి ఉంటుంది కదండి తడిగా ఉన్నది, దాన్ని కప్పేసామనుకోండి అప్పుడు ఎప్పుడు చెమ్మ అలా ఉంటుందండి. ఇప్పుడు మనం గోను సంచి కప్పుదాము. ఇదిగోనండి చూసారు కదా, గోను సంచి తడపాలని చెప్పాను కదా. ఇదిగోండి బకెట్ వాటర్లో గోను సంచి ఇలా ముంచి వాటర్ తీసి దీన్ని తీసుకొచ్చి ఇలా కప్పేసామండి దీని మీద. ఇదిగోనండి చూసారు కదా, లేయర్స్ బై లేయర్స్ వేసాక ఇదిగోండి ఇలా వచ్చింది, మనది పై దాకా వచ్చింది. ఇప్పుడు దీని మీద ఏం చేద్దామంటే అండి, గోను సంచి, తడి గోను సంచి ఉంది కదండి వాటర్లో ముంచింది, అది దాని మీద కప్పేద్దామండి. అప్పుడు ఎప్పుడు చెమ్మగా ఉంటుందండి. ఇలా ఇదిగోండి చూసారుగా, ఇలా తడుపుకున్నానండి గోను సంచి పూర్తిగా తడుపుకుని ఇలా పూర్తిగా కవర్ చేసేసానండి.
ఇలా ఇలా compost చేసామండి. ఇప్పుడు మళ్ళీ దీని మీద మళ్ళీ చల్లుకోవాలండి. ఇలా కొంచెం వాటర్ అయితే స్ప్రింకిల్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువగా స్ప్రింకిల్ చేసుకోవాలి, ఎందుకంటే మాకు ఇక్కడ ఎండ బాగా వస్తుందండి. ఎంత బాగా అంటే చెప్పలేము, అంత బాగా వస్తుంది ఎండ. అందుకని నేను కొంచెం ఎక్కువ వాటర్ పోతున్నాండి. దగ్గర దగ్గర నేను ఒక బకెట్ నీళ్ళు పైనే పోసేసానండి. ఇన్ని నీళ్ళు పోసిన తర్వాతనే మనం, నేను ఇందా ఫస్ట్ నేను బెజ్జాలు పెట్టలేదండి, ఇప్పుడు బెజ్జాలు పెడతాను. అలా అక్కడక్కడ అలా బెజ్జాలు పెట్టుకున్నారు అనుకోండి, ఎక్సెస్ ఆఫ్ వాటర్ ఉంటే ఆ బెజ్జాల నుంచి వచ్చేద్దండి. చాలు, మరీ ఎక్కువ పెట్టుకో, మన షేడ్ ఏరియాలో పెట్టుకునేలాగా అనుకోండి బెజ్జాలు కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి. కానీ మనం ఇక్కడ బాగా ఎండగా ఉంటుంది కదండి, అందుకని కొంచెం తక్కువ బెజ్జాలు పెట్టుకుంటేనే బెస్ట్ అండి. సరే అండి, ఇవాళ మనం compost ప్రిపేర్ చేసేసాం కదా, మళ్ళీ డే బై డే ఎలా ఉందో డైలీ చెక్ చేసుకుందాము. compost తయారాక మళ్ళీ వీడియో చేస్తాను. అండ్ ఫైనల్లీ హ్యాపీ గార్డెనింగ్ అండి. మీరు కూడా ఇలాగే compost తయారు చేసుకోండి. మీరు కూడా మీ మొక్కలకు బలమైన ఆహారాన్ని ఇవ్వండి అండి. ఫైనల్లీ హ్యాపీ గార్డెనింగ్ అండి.